స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లయితే Telugu Bigg Boss season eight house లోపలికి గత ఈ వారం అంతా గెస్టులుగా అయితే ఒక్కొక్కరుగా అయితే వస్తూ ఉన్నారు హౌస్ లోపలికి. ముఖ్యంగా ఈ వారం అంతా కూడా బీబీ పరివార స్టార్ మా పరివార అనే చెప్పడం జరిగింది. అలాగే ఇంకా స్టార్ మా ఛానల్ సీరియల్కి సంబంధించిన సెలబ్రిటీస్ అందరూ కూడా ఒక్కొక్కరుగా అయితే గెస్ట్లుగా హౌస్ లోపలికి ఎంటర్ ఇస్తున్నారు. అయితే ఇప్పుడు బిగ్ బాస్ ఏం చేయబోతున్నాడు అంటే బీబీ పరివార వర్సెస్ బిగ్ బాస్ పరివార అంటూ ఒక ప్రోగ్రాం పెట్టబోతున్నారు. దానికి సంబంధించిన సీరియల్స్ అందరూ కూడా ఒక్కొక్కరుగా అయితే వస్తూ ఉన్నారు హౌస్లో. అంటే స్టార్ మా సంబంధించిన సీరియల్స్ వాళ్ళు అందరూ కూడా మ్యాక్సిమం అందరూ వస్తున్నారు. ఈ క్రమంలోనే సూపర్ డూపర్ ట్విస్ట్ ఏమిటి అంటే చిన్ని సీరియల్ నుంచి కావ్యశ్రీ అలాగే చిన్ని కూడా రాబోతున్నారు బిగ్ బాస్ హౌస్ లోపలికి. చిన్ని అసలు పేరు శ్రీదేవి, చిన్న పాప పేరు. ఇద్దరు కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి ఎంటర్ అవ్వబోతున్నారు. అయితే ఇది బిగ్ బాస్ యాజమాన్యం కావ్యశ్రీకి రిక్వెస్ట్ చేశారు. అసలు ఫస్ట్ కావ్యశ్రీ రానంటే ఇంకా బిగ్ బాస్ యాజమాన్యం రిక్వెస్ట్ చేయడంతో కావ్యశ్రీ అయితే బిగ్ బాస్ హౌస్ హౌస్ లోపలికి అయితే రాబోతుంది. ఇంకా చిన్ని సీరియల్ నుంచి కావ్యశ్రీ ఇంకా ఆ చిన్న పాప శ్రీదేవి. అయితే కావ్యశ్రీని బిగ్ బాస్ హౌస్ లోపలికి రప్పించి బిగ్ బాస్ టీఆర్పీ మరింత పెంచడానికి అయితే బిగ్ బాస్ యాజమాన్యం ఈ విధంగా ప్లాన్ చేసుకుంటూ రావడం జరిగింది. అయితే మొత్తానికి బిగ్ బాస్ హౌస్ లోపలికి కావ్యశ్రీ అయితే ఎంటర్ అవబోతుంది. ఇంకా కావ్యశ్రీని చూసిన నిఖిల్ కోసం మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేసరికి కావ్యాన్ని చూసి.